Hi అండి, welcome to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. బయట నుంచి తెప్పించే అవసరం లేకుండా స్వీట్ షాప్ లాగా మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ రెసిపీ. అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదంటే వాళ్ళకు స్నాక్స్ బాక్స్గా కానీ స్కూల్లోకి పెట్టవచ్చు. అంత బాగుంటుంది. చూడడానికి ఎంతో టెంప్టింగ్గా ఉంది కదా, చేయడం కూడా చాలా ఈజీ.
ఇలా మందపాటి అటుకులు తీసుకోవాలి. పేపర్ అటుకులు అయితే వీటి చేయనికి రాదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె వేడెక్కాక ఇలా పిరికెడుతో అటుకులు వేసుకోవాలండి. ఇలా మంచిగా పొంగి పైకి తేలాయి కదా, అప్పుడు మనం తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేయగానే ఇవి పొంగుతాయండి, చాలా ఈజీ. కానీ కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే నూనె చిల్లే ఛాన్స్ ఉంటుంది కదా. మనకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఇలా పిరికెడు పిరికెడుతో నూనెలో వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ పల్లీలను ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను పుట్నాల పప్పు తీసుకున్నానండి, ఇది కూడా ఒక కప్పు. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇష్టం, వీటిని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, బట్ నేను చేస్తున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేయొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. దూరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. కొన్ని కరివేపాకు తీసుకున్నానండి, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కరివేపాకు వేయడం వల్ల స్నాక్స్కి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి వేసి అంతా కలిసేలాగా ఇలా నేను చూపిస్తున్న విధంగా అనుకోవాలి. అటు ఇటు కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా చేయితోనే ఇలా చేసుకోవాలి అంతా కలిసేలాగా. వేడిగా ఉన్నప్పుడే వీటిని అన్నీ వేసుకోవాలండి, అప్పుడే అన్నిటికీ మంచిగా పడుతుంది కారం, ఉప్పు కానీ పసుపు కూడా. ఇదంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి ఒక స్పూన్తో. అంతేనండి, atukula mixture రెడీ అయిపోయింది. చేయడం కూడా చాలా ఈజీ కదా. సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో atukula mixture టేస్ట్ అలానే ఉంటుందండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.